Welcome back to my channel. ఈరోజు అరటి పువ్వుతో వడలు చేసుకుందాం. ఇగోండి అరటి పువ్వు, ఇది లోపలిది. లోపల అవన్నీ తీసాక ఇగోండి ఇలా వైట్గా ఉంటుంది. దీన్ని కట్ చేసి ఆ పొలాలు లాంటివి తీసుకోవాలి. నోటికి అడ్డుగా తగులుతాయి. అవి తీసి పక్కన పెట్టుకొని ఇగోండి శనగపప్పు వాటర్లో వేసి నానేసుకోవాలి. నానేసుకున్న తర్వాత ఇగోండి ఇలా నానిన తర్వాత ఒక 3 అవర్స్ నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని కచ్చాబిచ్చగా మిక్సీలో ఆడించుకోవాలి. మిక్సీ వేసిన తర్వాత అప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అవన్నీ కలుపుకుందాం. ఇది ఇక్కడ కట్ చేసుకోవాలి. ఇది ఇక్కడ ఈ స్టార్టింగ్ కూడా కట్ చేసుకొని తీసుకొని ఈ పీసెస్ కింద కట్ చేసుకోవాలి. మధ్యలో పుల్లలు ఉంటాయి కదా, పుల్లలు తీసేసుకోవాలి. వైట్ వచ్చినవి కూడా తీసుకోవచ్చు. అవి కట్ చేసుకొని ఆవిరిలో బాయిల్ చేసుకోవాలి 2-3 మినిట్స్. క్లారిటీ లేదు. ఇదిగోండి పచ్చిశనగపప్పు నానేసాం కదా, అది డ్రైన్ చేసుకొని వాటర్ తక్కువ వేసి ఇదిగోండి ఇలాగా మిక్సీ చేసుకోవాలి. ఇదిగోండి ఉడకబెట్టుకున్నాను కదా, అది ఇందులో వేసుకున్నాను. ఇదంతా సరిపడినట్టు కలుపుకొని ఇందులోనే ఉల్లిపాయలు అవి వేసుకున్నాను. ఉల్లిపాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలు, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి లైట్గా ఆప్షనల్, పిల్లలు తినరనుకుంటే వద్దు. జీలకర్ర, సోంపు కూడా జీలకర్ర సోంపు వేసుకుంటున్నాను కొంచెం తగినంత. జీలకర్ర వేస్తున్నాను. ఇదంతా బాగా కలుపుకొని వడల్లా తయారు చేసుకుందాం. మొత్తం అంతా కలుపుకుంటున్నాను. ఉప్పు, సాల్ట్ చిటికెడు వేసుకుంటున్నాం కొంచెమే, ఉడకబెట్టినప్పుడు కొంచెం వేసాం కదా. పచ్చిమిర్చి ఉంది కాబట్టి రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవట్లేదు, ఆప్షనల్, కావాలంటే వేసుకోవచ్చు. బాగా కలుపుకున్నాక వడల్లా చేసుకుందాం. కరివేపాకు కూడా వేసుకుందాం. కరివేపాకు జుట్టుకి, ఆరోగ్యానికి ఎంతో మంచిది, డైజెషన్కి అన్నిటికీ, అందుకని కరివేపాకు కూడా వేసుకుందాం. జీలకర్ర సోంపు వేసుకోవడం వల్ల డైజెషన్ కూడా బాగుంటుంది. ఈ అరటి పువ్వు సన్నంగా ఉన్న వాళ్ళకి, బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి, ఎనీమియాతో బాధపడే వారికి, ఎనిమిక్గా ఉన్న వాళ్ళకి బ్లడ్ సర్క్యులేషన్ అది పెరగడానికి పనిచేస్తుంది అరటి పువ్వు. జీర్ణకోశ వ్యాధులు అవన్నీ. ఆయిల్ డీప్ ఫ్రై చేసుకోవడానికి రెడీగా పెట్టుకున్నా. ఇప్పుడు వడలు వేసుకుందాం. అదిగోండి వడలు అలా రెడీ చేసుకొని కళాయిలో వేసుకుందాం. అదిగోండి అలా వేసాక వడలు వేసుకోవాలి. అక్కడక్కడ ఆ శనగపప్పు కలిసినట్టుంటే కరకరలాడుతూ బాగుంటుంది.
ఇదిగోండి, అరటి పువ్వు వడలు రెడీ అయిపోయి. ఈ వారానికి ఒకసారైనా అరటి పువ్వుతో డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ కూరలు చేసుకొని తింటే మంచిది. బీపీ, షుగర్ అన్నీ కంట్రోల్లో ఉంటాయి. కిడ్నీ పనితనానికి కూడా బాగా పనిచేస్తాయి. సన్నంగా ఉన్న వాళ్ళు లావు అవ్వడానికి, లావుగా ఉన్న వాళ్ళు సన్నం అవ్వడానికి కూడా ఫైబర్ అది ఎక్కువ ఉంటుంది కాబట్టి చాలా మంచిది. వారానికి ఒకసారి తినడానికి ట్రై చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకేమైనా వింతగా ట్రై చేయాలి అనుకుంటే మీరు లైక్స్, వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేస్తే మాకు చేయాలని ఇంట్రెస్ట్ పడుతుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.